మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వీరిని ఒక కులానికి వర్గానికి సంబంధించిన నాయకులుగానే చూస్తున్నారు కానీ వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నారు మన ప్రస్తుతం ఉన్న యువత. మన దేశం కోసం, మానవ హక్కుల కోసం పోరాడినటువంటి ఈ ముఖ్యుల గురించి మన దేశంలో ఉన్న యువత దాన్ని ఒక విగ్రహాలలో చూస్తున్నారు. వారి ఒక కులానికి వర్గానికి సంబంధించిన వారే అని విగ్రహాలు చూస్తూ ఊరుకుంటున్నారు కానీ వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేసుకోలేకపోతున్నారు. మనం ప్రస్తుతం ఏవైతే స్వేచ్ఛగా అనుభవిస్తున్న హక్కులు ఉన్నాయో వారు పోరాడితేనే మనకు వచ్చాయని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి యువత. ఇది మనకు మన భారతదేశంలోని నిమ్న వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం పాటుపడ్డటువంటి మహనీయులు ఈ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంకా ఎందరో మహనీయులు ఉన్నారు, వారి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి మనం. ముఖ్యంగా వీరిద్దరిని తెలుసుకుంటే నువ్వు నీ పుట్టుక ఏంటి, నీ జీవిత చరిత్ర ఏంటి, నువ్వు గత డెబ్బై ఏళ్ళ కింద నువ్వు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఎలాంటి హక్కులు అనుభవిస్తున్నావు అనేది నీకు అప్పుడు తెలిసి వస్తుంది. అందుకోసమే ఈ మహనీయుల గురించి తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పూలే గారు మన దేశంలోని మానవ హక్కుల కోసం పోరాడినటువంటి మహనీయులు. వీరు పూలే దంపతులు సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వీరిద్దరు మహారాష్ట్రలోని స్త్రీల విద్యకు పునాదులు వేశారు. అణగారిన వర్గాల కోసం పాటుపడ్డారు. నిమ్న జాతుల్లో ఉన్నటువంటి బాలికలకు వారికి పాఠశాలను ఏర్పరిచి చదువు నేర్పించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చేశారు. త్రాగడానికి నీళ్ళు లేకపోతే వారింటి దగ్గరనే బావి తవ్వించి వారికి తాగునీటి సదుపాయం కూడా కల్పించాడు. ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వారికి సంతానం లేకుండా వీరిని చేరదీసిన పిల్లల్ని వారి సొంత సొంత కన్న పిల్లలాగా పెంచుకొని వారికి చదువు నేర్పడం, ఇలాంటివి చాలా ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయంగా తని మొదటి గురువు ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే అంటారు. తను స్వయంగా చెప్తాడు, మహాత్మా జ్యోతిరావు పూలే వల్లనే నా నిమ్న జాతుల వర్గాల కోసం పోరాడాలని నాలో ఒక కోరిక మొదలైంది. ఈ నా యొక్క గురువు వచ్చేసి మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్తాడు. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్లోని మార్పు రావడానికి గల కారణం మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇలా కులాన్ని కులాన్ని బట్టి కాదు, మనిషిని మనిషి గౌరవించినప్పుడే సమాజం విరిసి వెళుతుంది. ఈ కులాలు మతాలతోటి ఏది గొప్పది కాదు, కులం గొప్పది కాదు, మతం గొప్పది కాదు, మనిషిలోని మానవత్వం గొప్పదని చెప్పినటువంటి మహనీయుల గురించి మనము ప్రతి ఒక్కరు తెలుసుకునేందుకు ప్రయత్నం చేయాలా. ఈ మహనీయులను విగ్రహాలు కాకుండా మనము పుస్తకాలు చదివినప్పుడే మనకు వారి యొక్క జ్ఞానం మనకు తెలుస్తుంది, వారు చేసినటువంటి పోరాటాలు తెలుస్తాయి, వారు మన కోసం సాధించినటువంటి హక్కులు తెలుస్తాయి. అప్పుడే మనము వారిని మనం క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు, వారి యొక్క గొప్పతనం తెలుసుకోవచ్చు. జ్యోతిరావు పూలే గారు వివిధ దేశాల్లోని జరుగుతున్నటువంటి ఆ విదేశీ వ్యవస్థలు ఎలా ఉన్నాయి, ఆ దేశ సంస్కృతి ఎలా ఉంది, ఆ జీవన విధానం ఎలా ఉందని అధ్యయనం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఈ థామస్ పెయిన్ పదిహేడు వందల తొంభై ఒకటిలో తన రాసినటువంటి మానవ హక్కులు అనే పుస్తకం చదివాడు. అమెరికా అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్ జీవిత చరిత్రను చదివాడు. వీరి యొక్క పుస్తకాలు చదివి తన జ్ఞానం జ్ఞానవంతుడు అయ్యాడు. తన అంటే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి మన దేశంలోని, ఈ కులాలు అనేటివి ఎలా పోవాలి, ఈ మూఢనమ్మకాలను ఎలా నిర్మూలించాలనే తాపత్రయం తనలో కోరిక ఒకటి మొదలైంది. మన దేశంలోని చూసుకుంటే చాలా మూఢనమ్మకాలతో నిండిపోయింది. ఇలా కులాలు కులాలు ఎక్కువ అని తక్కువ అని ఇలా ఆలోచించి మన దేశంలోని మొదటగా ఇవన్నీ తొలగించాలనే ఆలోచన, ఈ నిమ్న జాతుల వర్గాల కోసం పోరాడాలనే కోరిక మొదలైంది. అప్పటి నుండే ఈ మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ ఉద్యమానికి పునాది నాటారు. ముఖ్యంగా మన దేశంలో వచ్చేసి మూఢనమ్మకాలను తొలగిస్తేనే మన దేశం బాగుపడుతుందని, ఏ కులము గొప్పది కాదు, ఏ కులము ఏ కులము పెద్దది కాదు, ఏ కులము చిన్నది కాదని, మనుషులంతా సమానమే అని చెప్పి మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు దీన్ని మనకు తెలియజెప్పారు. చెప్పుకుంటూ పోతే మహాత్మా జ్యోతిరావు పూలే స్త్రీల కోసం చాలా పో పోరాటాలు చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీ విద్యకు ప్రాధాన్యతనిచ్చాడు. వితంతుల కష్టాలను వారి యొక్క చూసి చలించిపోయాడు. పదిహేను ఇరవై సంవత్సరాల లోపే అతను స్త్రీ వితంతువులు అవుతున్నారు. వారి యొక్క పెళ్లి చేసుకున్న భర్తలు చనిపోయి వారు దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని, వారి కోసం గర్భస్రావాల వల్ల చనిపోతున్న వితంతుల వల్ల చాలామంది మానవతా దృక్పథంతో వారికి పిల్లల్ని కనాలని, ఆ పిల్లల్ని సాధారణంగా పెంచాలని, పోషించాలని వారి కోసం స్కూళ్ళు, హాస్టళ్ళు ప్రారంభించారు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. మీరు చేసినటువంటి మంచి మంచి పనులను మనము ఎప్పుడు గుర్తు చేస్తుండాలి. ఆ మహనీయులను మనము పుస్తకాలు చదివినప్పుడే మనకు వారి యొక్క గొప్పలు తెలుస్తాయి. కావున వారి యొక్క హక్కులను మనం ఎప్పుడు మర్చిపోవద్దు. పూలే గారు నిమ్న వర్గాల్లో ఉన్న బాలబాలికలకు విద్యను అందిస్తే రాబోయే తరం చాలా చక్కగా ఎదుగుతుందని, విరిసి వెళుతుందని భావించి తన పూలే, సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వీరిద్దరు కలిసి, వీరితో పాటు ఫాతిమా షేక్ బేగం వారు కూడా కలిసి మన దేశంలోని ఉన్న అణగారిన వర్గాల బాలబాలికలకు ఎంతో విద్యకై పునాదులేసి వారి యొక్క కృషిని చాటారు. వీటి యొక్క దీని యొక్క మనము ప్రతి ఒక్కరూ దీన్ని తెలుసుకోవాలి. పురుషుల్లో స్త్రీలే ప్రకృతి పరంగా ఆధిపత్యం కలవారు. కాకపోతే ఎవరైనా అందరి రుణం తీర్చుకోవాలంటే ఒక తల్లి రుణం తీర్చుకోలేకపోతాం. అలాంటి స్త్రీ మహోన్నత్యాన్ని ఆ కాలంలోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు పొగిడారు. స్త్రీల అభ్యున్నతికై పోరాడారు. అయితే స్త్రీ యొక్క స్త్రీ లేకపోతే ఆ కుటుంబం నడవది, ఆ యొక్క ఇల్లు కూడా గడవదని ఆ కాలంలోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు నడ చెప్పారు. అలాంటి స్త్రీని మనము విద్యకై అభినందించాలి కానీ ఇలా వంటింటి కుందేలులాగా మనము చూడకూడదని మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పారు. స్వాతంత్రం అంటే దేశానికి వస్తే సరిపోదు, ప్రజలకు కూడా రావాలని, అందరికి సమాన హక్కులు రావాలని ఆ ఉద్దేశంతో పూలే అంబేద్కర్ గారు నిమ్న జాతుల్లో ఉన్న అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడారు. నిత్యం పోరాడుతూనే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మన కోసం త్యాగం చేశారు. మన దేశంలోని అంటరానితనం, కుల వివక్షలు ఈ దళితుల హక్కులని కాలరాశాయి.
అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రను పంతొమ్మిది వందల నలభై ఆరులో కొంకణి భాషలోని తానేజీ కర్వేక్టర్ అనే ఆయన రాశారు. ఇందులోని తన బౌద్ధ మతం స్వీకరించక ముందు ఉన్న జీవితాన్ని ఈ పుస్తకాల్లో ఉన్నదని, దీంట్లో సజీవంగా బాబాసాహెబ్ యొక్క జీవిత చరిత్ర ఉందని చెప్పారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలుసుకోవడానికి ఈ పుస్తకాల్లో చదివితే తన తన యొక్క జీవిత చరిత్ర మొత్తం తెలుస్తుందని ఈ ఈ రాసినటువంటి రచయిత చెప్పాడు. అంబేద్కర్ గారు ఒక న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజ్యాంగ పితగా పేరు పొందారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేదల హక్కుల కోసం అనేక సంవత్సరాలుగా పో పాటుపడ్డారు. ఆయన స్వాతంత్రం వచ్చాక భారత రాజ్యాంగ కమిటీకి డ్రాఫ్టింగ్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, భారత రాజ్యాంగానికి అందరు ఎవరు సహకరించకపోయినా తన శ్రమతోటి, కఠోర శ్రమతోటి మన భారత రాజ్య భారత రాజ్యాంగాన్ని మనకు రాసి పెట్టారంటే అది బాబాసాహెబ్ యొక్క ఒక గొప్పతనమే. ఆయన గొప్పతనానికి ప్రతి ఒక్కరు మెచ్చుకోవాల్సిందే. కానీ ఆయన చేసినటువంటి ముఖ్యమైన ఘట్టం భారత రాజ్యాంగాన్ని తన ఒంటి చేత్తో రాసి ఇవ్వడమే. అది యొక్క మన గొప్ప గొప్పగా భావించాలి. టిటి కృష్ణమాచారి ఆనాటి కేంద్ర మంత్రి అయిననే సూటిగా చెప్తూ భారత రాజ్యాంగ కమిటీకి ఏడుగురు ఉన్నా కానీ ఢిల్లీకి ఇద్దరు దూరంగా ఉండి, కొందరు అనారోగ్యంతో బాధపడుతూ, కొందరు కాంగ్రెస్ పనిలో బిజీగా ఉండి, కొందరు విదేశాల్లో బిజీ ఉన్నా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన కఠోర శ్రమతో తన ఒంటి చేత్తో భారత రాజ్యాంగాన్ని రాసి మనకి ఇచ్చారంటే అదొక ప్రముఖమైన ఘట్టమని చెప్పుకోవాలి. బాబాసాహెబ్ యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు మరవకూడదని, భారత రాజ్యాంగంలో ఎప్పుడు చదువుకునే ఉండాలని ఈ టిటి కృష్ణమాచారి గారే స్వయంగా చెప్పారు. ఇది బాబాసాహెబ్ యొక్క గొప్పతనము ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కొందరు ఏదో విమర్శలు చేస్తూ సంతోషపడుతున్నారు కానీ అలా చెప్పడం వల్ల నిజాన్ని అబద్ధంగా చేయలేరు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క నాలుగైదు వాక్యాల్లో చిన్న సమాచారాన్ని అందించాను ఈ వీడియో ద్వారా. ఈ నా వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.